ఇవాళ నేషనల్ డాక్టర్ డే సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. మా డిఎంహెచ్ఓ గారు చెప్పిండ్రు, మా కలెక్టర్ గారు కూడా దాన్ని ప్రత్యక్షంగా ప్రతి ఒక్క పిహెచ్సిని ఫాలో చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ మనిషి ఇవాళ తల్లిదండ్రులు జన్మనిస్తే డాక్టర్స్ పునర్జన్మనిస్తారు ఆపదలో ఉన్నప్పుడు. అందుకనే ఆ డాక్టర్స్ వృత్తి అటువంటిది ఇవాళ. అందుకనే మీరు మా కలెక్టర్తో పాటు మా డాక్టర్స్ అందరికీ, ఉమ్మడి జిల్లా డాక్టర్స్ విజ్ఞప్తి చేస్తున్న డిఎంహెచ్ఓలకు ప్రాథమిక వైద్యం, ప్రాథమిక విద్య ఈ రెండు అనేది చాలా ఇంపార్టెంట్ మా గవర్నమెంట్. అందుకని ఇవాళ వొకేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడుతున్నాం. నాలుగు వందల స్ట్రెంత్ ఉన్న దానికి పది ఇరవై రూములనే హాస్టల్స్లో పది ఇరవై బాత్రూమ్లతోని ఇలా అన్ని గురుకులాలు నడుస్తున్నాయి. అందుకని ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. మన ఉమ్మడి జిల్లాలో మొత్తం శాంక్షన్ అయినాయి, నల్గొండ జిల్లాలో ఆరు శాంక్షన్ అయినాయి, మిగిలిన జిల్లాలో కూడా ఆలేరు, భువనగిరి అన్నీ వచ్చినాయి. అవన్నీ కూడా శాంక్షన్ అయ్యి వర్క్ కూడా స్టార్ట్ చేస్తున్నాం వన్ మంత్లోనే. అందుకనే ప్రభుత్వ పరంగా వైద్యంతో పాటు స్కిల్ ఇన్ యూనివర్సిటీస్ కానీ నల్గొండలో ఏటీసీ సెంటర్ యొక్క ఎయిటీ ఫోర్ క్రోర్స్ కంప్లీట్ కూడా కావడం జరిగింది. అది కానివ్వండి, ఆర్అండ్బి శాఖ దగ్గర ఎక్కువ నిధులు మన జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. నిన్ననే సంగం బ్రిడ్జ్ కూడా నలభై ఐదు కోట్లతోని జీవోకు ఇవ్వడం జరిగిందని చెప్పి భువనగిరి శాసనసభ్యులు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసిండ్రు. నిన్ననే నేను జీవో నిన్న సైన్ పెట్టడం జరిగింది. జీవో ఇచ్చి, ఎందుకంటే మిగిలిన రోడ్లన్నీ హ్యామ్లో తీసుకోవాలని, ఇదొకటి లేట్ అవుతుందని చెప్పి నిన్న జీవో శాంక్షన్ చేసి రేపు టెండర్ పిలవని చెప్పాను. దాంతోపాటు నల్గొండ, మల్లెపల్లి, మళ్ళీ అక్కడి నుంచి దేవరకొండ టు డిండి, ఈ రెండు కూడా హ్యామ్లో ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ వరకు పెట్టాను డబల్ రోడ్డు. చిట్యాల, భువనగిరి, మళ్ళీ జగదేవ్పేరు రెండో వరకు, ఇవన్నీ కూడా two fifty crores each package. ఒక టెన్ ప్యాకేజ్ రేపు ఫైనల్ చేస్తున్నాం. రేపు పొద్దున్న లెవెన్ ఓ క్లాక్ రివ్యూ ఉన్నది. నిన్ననే రివ్యూ చేశాను. మన నల్గొండ జిల్లాలో.